వెల్కమ్ టు వేవ్స్ మీడియా తెలుగు వేగేశన ఫౌండేషన్ ఆధ్వర్యంలో వికలాంగులకు ట్రై సైకిల్స్ అందజేశారు బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా మా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని బాపట్ల ఎమ్మెల్యే వేగేసిని నరేంద్ర వర్మ అన్నారు బాపట్లలో పింఛన్లు అందజేసి కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ప్రతి నెల ఒకటో తేదీన నూటికి తొంభై తొమ్మిది శాతం పింఛన్లను పంపిణీ చేస్తున్నామన్నారు ఈ సందర్భంగా తన కార్యాలయంలో వికలాంగులకు ట్రై సైకిల్స్ అందజేశారు చంద్రబాబు పాలనలో మరిన్ని సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయని ధీమా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు శ్రీనివాసరావు నాటక రంగ కార్పొరేషన్ డైరెక్టర్ అంద్రియ పలువురు పట్టణ మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు గత పదిహేను పద్దెనిమిది నెలల నుంచి ఇప్పటి వరకు ఒక్కరోజు కూడా పెన్షన్ ఆదివారం వస్తే ఒక రోజు ముందే కానీ ఎప్పుడు కూడా ఏ విషయంలో మేము అశ్రద్ధ చేయకుండా పెన్షన్ మీద బతికే కుటుంబాలు కరెక్ట్ గా ఒక్కో తారీఖు వస్తే మార్నింగ్ ఆరు నుంచి పది గంటల లోపు వాళ్ళ చేతిలో తొంభై ఐదు పర్సెంట్ మంది వంద తొంభై ఐదు మందికి డబ్బులు పంచే కార్యక్రమం గత కొన్ని నెలల నుంచి అద్భుతంగా చేస్తా ఉన్నాం నారా చంద్రబాబు నాయుడు గారు మిజనరీ లీడర్గా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి ఆంధ్రప్రదేశ్లో మాత్రమే పేదలకి ఇంత ఎక్కువ మొత్తంలో పెన్షన్ పంచడం అనేది అది ఆంధ్ర రాష్ట్రానికి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలకే చెల్లింది అది నిజంగా చాలా సంతోషంగా గర్వంగా మేము ఫీల్ అవుతాము ఎక్కువ సమాజు ఒకవైపు పనిచేసిన ప్రభుత్వాన్ని మనం చూసాం ఇప్పుడు వికాసం వైపు పనులు తీసే ప్రభుత్వాన్ని చేస్తాం ఇదంతా ప్రజలు ఎన్నుకున్న విధానం దాంతోపాటు దసరా దీపావళి మధ్య జరిగే జిఎస్టి టూ జీరో ప్రమోషన్ లో భాగంగా కొనుగోలు శక్తి పెరగాలి ప్రతి కుటుంబానికి సుమారు పన్నెండు పదమూడు వేల నుంచి పదిహేను వేలు ఆదా చేయాలి ట్రాక్టర్లు టీవీలు ఏసీలు ఎలక్ట్రానిక్ వస్తువులు టూత్ పేస్ట్లు టూత్ బ్రష్లు